Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఇప్పుడే నొక్కండి సబ్స్క్రైబ్ బటన్, కింద ఉంటుంది సబ్స్క్రైబ్ అని, అది నొక్కండి. కింద లైక్ బటన్ కూడా ఉంటుంది ఇట్లా, అది కూడా నొక్కేసేయండి. అది నొక్కితే ఏంటంటే మాకు చిన్న సపోర్ట్ అయితే అవుతుంది. ఈరోజు అయితే మేమైతే షాప్లో చేసే కొన్ని పనులు, ఏమేం ప్యాకింగ్ చేస్తాము, మేము చేసే కొన్ని పనులు అయితే చూపిస్తాను. అగో విజయరాణి అయితే ప్యాకింగ్ చేస్తానికి అక్కడ రెడీ కూర్చుంది. అగో ప్యాకింగ్ చేస్తుంది కాదు, ఆ లడ్డు తీసుకొని తింటుంది. లడ్డు ప్యాకెట్ తీసినావా?
పిల్లలకు తీద్దామా అని తీద్దామా అని చూస్తున్నా.
తీయగా నేనైతే తినను, ఇక ఊకే అవి తినడు మనకి ఇక.
అవును,
ఎందుకంటే అన్ని పైసలు పెట్టి ఏం తింటాం షాప్లో చెప్పు.
ఎందుకంటే షాప్లో
అగో పల్లీ లడ్డు అయితే తీస్తుంది, పల్లీ లడ్డు. ఎందుకంటే ఇగో ఆమె తినేది ఏదంటే చూపిస్తుంది, పల్లీల లడ్డు తింటుంది. అది చాలా మంచిది హెల్త్కి.
బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ లడ్డు తింటే రోజుకొకటైనా సరే.
అది మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఆడోళ్ళకైతే చాలా మంచిది, మెన్సెస్ టైంలో అప్పుడు ఇప్పుడు ఇంకా టోటల్గా ఆడోళ్ళ బాడీకి చాలా మంచిది ఇది పల్లీ లడ్డు. ఇది పల్లీలతోటి లడ్డు సూపర్గా ఉంటుంది. ఇది ఇది తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిది, ఎవరికైనా మంచిది, బ్లడ్ వస్తుంది. ఇంకా ఆడోళ్ళకైతే స్పెషల్గా మంత్లీ మంత్లీ బ్లడ్ అయితే తొందరగా వస్తుంది.
ఆహా, నేను ఒకటి చూస్తాను.
తింటే చాలా హెల్త్కి మంచిది కూడా అది. అందులో ఏంటంటే ఖర్జూరా ఉంటుంది, ఖర్జూరాతో పాటు లడ్డు, పల్లి పల్లీలు ఖర్జూరాతోటి లడ్డు చేస్తారు. అది ఆ లడ్డు అది చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
అయితే నేను చెప్తున్నా చూడు, ఈ ప్రెగ్నెన్సీ వాళ్ళు, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇది రోజు ఒకటి తిన్నా కానీ మంచిగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది.
చెప్పు.
నేను ఒక న్యూస్ పేపర్లో చదివిన ఈరోజు ఈనాడు పేపర్లో. అయితే రక్తం చిక్కగున్న వాళ్ళు కూడా అయితే ఖర్జూరంతో కాకుండా బెల్లంతో తినాలంట, పల్చ పడుతుందంట.
అదే అదే
అది నీకు కూడా కొంచెం యూజ్ అవుతుంది అప్పుడప్పుడు తిను.
ఎవరికైనా మంచిది అది. ఇంకా హెల్త్ పర్పస్ డ్రై ఫ్రూట్స్ ఏవైనా చాలా మంచివి అనుకోండి హెల్త్కు.
ఎందుకంటే నేను షాప్లో ఉన్నప్పుడు నేను
మేము షాప్లో ఉంటే కంపల్సరీ తింటాం, మా పిల్లలు కానీ.
నేను ఒకటి తీసి పెడితే మా పిల్లలు తింటారు, లేకుంటే మా పిల్లలు ఇప్పుకొని ఇప్పుకొని అంత ఇంట్రెస్ట్ పెట్టి తినరు.
అగో ఒక డబ్బా ప్యాకింగ్ ప్యాక్ ఓపెన్ చేస్తే మా పిల్లలు తింటారు, ఈ విజయరాని తింటుంది, నేను కూడా ఎప్పుడన్నా ఒకటి నోట్లు వేసుకుంటా. కాకపోతే పెద్ద తినబుద్ధి కాదు నాకు.
ఆయన స్వీట్లు తింటారు కానీ
మనం ముక్కలు తింటాం బాగా. ఈ మధ్యకాలంలో మంచి మంచి వీడియోలు చేస్తున్నాం కదా, ఆ ముక్కలు అయితే
ఏదో నేను తినాలని తింటలేను. ఇది నాకు కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయిగా, సాల్వ్ కావడానికి తింటున్నా నేను.
అదే కొద్దిగా బ్లడ్ అది తక్కువ ఉంటే తింటే చాలా మంచిది. ఇప్పుడైతే మేము కొన్ని ప్యాకింగ్ చేస్తాము, ఆ వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి. సుత్తి అనుకోకండి, ఇక సుత్తి అంటే మన డైలీ వ్లాగ్స్ ఇట్లే ఉంటాయి కాబట్టి ఏందబ్బా ఇల్లు సొల్లు సుత్తి అయితే అనుకోకండి, వీడియో అయితే చూసేయండి. ఇప్పుడు ఏం చేద్దాం, ప్యాకింగ్ ఫస్ట్
చాలా ఉన్నాయి ప్యాకింగ్.
చాలా ఉన్నాయి మనకు. పల్లీలు వచ్చినాయి కొన్ని, పల్లీలు, శనగలు, పెసర్లు, ఔష గింజలు, సబ్జా గింజలు చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని, ఎక్కువ కాదు. ఈరోజు కొన్ని ఐటమ్స్, మళ్ళీ రేపు కొన్ని ఐటమ్స్ అట్లా చూపిస్తాను నేను. ఒకటే రోజు కాకుండా చూసేయండి వీడియో అయితే.
అగో విజయరాణి అయితే ప్యాకింగ్ చేస్తుంది. ఏంటి అవి? శనగలా?
శనగలు
శనగలు ప్యాకింగ్ అయితే చేస్తుంది.
ఇవి గుగ్గిలు వేసుకొని, అంటే ఎక్కువ నానబెట్టి తింటేనే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. కాకపోతే మనం టేస్టీగా తింటాం కాబట్టి ఇవి గుగ్గిలు వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్.
ఏం చేయాలంటే ఈ గుగ్గిళ్ళు వేసుకొని తాటికల్లు తెచ్చుకొని పోపు వేసుకొని తినాలి, సూపర్గా ఉంటాయి అవి గుగ్గిళ్ళు.
పోపు అది ఊర్లో.
శనగ గుగ్గిళ్ళు అంటాం కదా శనగలతో అయితే. ఎందుకంటే ఇట్లా మనం లూజ్ తెప్పిస్తాం కొన్ని,
నాకు ఇవి ఇవి ఇట్లా గుగ్గిలు తినడం
ఆ లూజ్ వస్తే వాటిని మళ్ళీ ఇట్లా హాఫ్ హాఫ్ కేజీ ప్యాకింగ్ చేసేసి, వీటి వల్ల మెయిన్ ఏంటంటే మనం పొద్దున్న గ్రౌండ్కి పోయేటోళ్ళు జర హెల్త్ ఫిట్నెస్ కోసం అయితే చాలామంది నానబెట్టుకొని తింటారు ఇవి.
అందరూ అవే తింటారు ఇప్పుడు.
యాక్చువల్గా ఇవి ఈ శనగలు, శనగలు అంటే ఉప్పు శనగలు అంటాం కదా మనం, ఊర్లలో ఉప్పు శనగలు అంటారు.
పెసర్లు, శనగలు, బాదం
ఈ శనగలు అయితే నానబెట్టుకొని తింటే చాలా మంచిది హెల్త్కు. ఇంకా ఉడకబెట్టుకొని తింటే కూడా మంచిగానే ఉంటాయి, కానీ కొద్దిగా ప్రోటీన్స్ వెళ్ళిపోతాయి ఉడకబెడితే.
కాదు ఉడకబెట్టి
ఉడకబెట్టడం వల్ల ఏంటంటే కొన్ని ప్రోటీన్స్ లాస్ అయిపోతాయి అందులో, అందువల్ల ప్రోటీన్స్ తక్కువ ఉంటాయి ఉడకబెడితే. నానబెడితే ఏంటంటే హై ప్రోటీన్స్ వచ్చేస్తాయంట. మనకేం తెలియదు, అది డాక్టర్లు చెప్పేదాన్ని బట్టి మనం చెప్తున్నాం. కానీ నెక్స్ట్ అయితే మనకు
తెలిసినది అంటే కొన్ని చదివితే తెలుస్తుంది, కొంతమంది చెప్తే తెలుస్తుంది.
ఇగో పెసర్లు ఉన్నాయి కొన్ని, పెసర్లు ప్యాక్ చేయాలి ఇప్పుడు, శనగలు కూడా ప్యాక్ చేయాలి, పల్లీలు కూడా ప్యాక్ చేయాలి ఇప్పుడు. పల్లీలు పెసర్లు ప్యాక్ చేయాల్సి ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇగో డ్రై డేట్స్ ఉన్నాయి, పక్కన అంజీర్ కూడా ఉంది, ఇంకో చియా సీడ్స్ ఉన్నాయి, చియా సీడ్స్ సబ్జా గింజలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ప్యాక్ చేయాలి. మరి విజయరాణి ఏమేం చేస్తుందో చూసి, విజయరాణి ఏమేం చేస్తుందో ఆమెది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను కొన్ని ప్యాకింగ్ చేస్తాను. వీడియో మాత్రం కంపల్సరీ లైక్ చేయండి.
పిల్లలు ఫోన్ ఎత్తుతలేరు, పనుకున్నట్టు కదా.
ఈ కాటన్ వచ్చేసి కిస్మిస్ కాటన్, ఇది కిస్మిస్, అది కూడా చేయాలి ఇప్పుడు.
అయితే నేను చెప్పనా, పెసర్లు, శనగలు, బాదం, పల్లీలు.
చెప్పు.
పెసర్లు, శనగలు, పల్లీలు, పంప్కిన్ సీడ్స్, బాదం, సన్ఫ్లవర్, వాటర్ మిలన్, కిస్మిస్ ఇవన్నీ నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తింటారు.
బాదం అదే
పిల్లలు వస్తున్నారు కదా కొంతమంది బ్యాచిలర్ పిల్లలు, వాళ్ళు చెప్తారు అక్క నేను ఇవి తిని మాత్రం మధ్యాహ్నం వరకు అసలు అన్నమే తింటలేను అంటే. వాళ్ళు ఈ ఏజ్లోనే కాలేజీకి పోయే పిల్లలు, వాళ్ళు బ్యాచిలర్స్ పిల్లలు చాలా మంచిగా మాట్లాడుతుంటారు, వస్తుంటారు మాకు ఒక పది మంది దాకా షాప్కి అయితే. వాళ్ళైతే అంత డైట్ మెయింటైన్ చేసుకుంటున్నారు, మనం కూడా చేసుకోవాలి. కాకపోతే మన వల్ల అయితే లేదు.
మనం కూడా తినాలి ఇక, మనం కూడా తింటే జరా మంచిగా ఉంటుంది, అది హెల్త్కి మంచిది కదా.
అయితే వాళ్ళకైతే చాలా వెయిట్ లాస్ అవుతుందంట, మంచిగా ఉందంట హెల్త్ కూడా. అందుకే మనం కూడా ఇంకా రేపటి నుంచి కొన్ని కొన్ని డైట్ మెయింటైన్ చేసుకోవాలి.
శ్రీధర్ శ్రీధర్ నేను వీడియోలో తింటాను.
నిన్న మిశ్రీ కూడా వచ్చింది. కండ చక్కెర అంటాం కదా, దొడ్డు చక్కెర. ఈ ఎండాకాలంలో అయితే అది కూలింగ్ చాలా మంచి చల్లగా ఉంటుంది అంట హెల్త్కి అయితే, బాడీకి. అందుకే ఇంకో ఇది కూడా తెప్పించాము. అంటే ఇది ఎప్పటి నుంచో ఉంటుంది అనుకో. ఈ కండ చక్కెరని ఎట్లా తింటారంటే మిశ్రీని దొడ్డు మిశ్రీ అంటారు ఇది.
ఏ కండ చక్కెర కాదు అది, అదేమో నవ్వొత్తు
ఇంకో బాదం, బాదం కానీ ఇంకో వాల్నట్స్లో కానీ వేసుకొని ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది అసలు, సూపర్ ఉంటుంది. ఎందుకంటే అది ఉత్త తినలేరుగా, అది కొంచెం చప్ప చప్పగా ఉంటాయి కాబట్టి తినలేరు కదా. దాంట్లోకి ఇగో ఇది వేసుకొని తింటే ఏమంటారు దాన్ని, నవ్వుతా.
నవ్వొత్తు అనేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఏదో ఫ్యాషన్గా మిస్త్రీ మిస్త్రీ అంటున్నాము.
అదే
నవ్వొత్తని ఏదైనా వేడి చేసినప్పుడు ఎండాకాలం టైంలో కొనుక్కొచ్చుకొని
ఎండాకాలంలో మంచిగా అది తినడానికి మెయిన్ అన్నట్టు అది.
ఊర్లలో కొనుక్కొచ్చుకొని అది వాటర్లో వేసుకొని వాటర్ తాగేది.
అవు
అలాంటిది ఇప్పుడు ఎవరు
చిన్నగా ఉన్నప్పుడు లెస్ ఎండ సొడ కొట్టేది. అసొంటి టైంలో ఇగో ఇసొంటి చక్కెర, ఆ దొడ్డు చక్కెర తీసుకొచ్చి
అంటే నిన్న మొన్న కూడా చాలా మందికి కొట్టింది. ఇప్పుడు కొంచెం వెదర్ అయితే చల్లగా అయిపోయింది. నాకు
ఇవాళ కొంచెం చల్లగా ఉంది వాతావరణం.
నాకు మా చోటుకు మాత్రం హాయిగా ఉందమ్మా తల్లి. ఇట్లా ఉంటే
మా చోట అయితే ఎండకు ఆయపాయ చేసేది నిన్న మొన్న. ఇవాళ మాత్రం కొంచెం చల్ల చల్లగా ఉంది. నిన్న ఈరోజు కొద్దిగా వర్షాలు ఉన్నాయని చెప్పారు కదా న్యూస్ పేపర్లో, టీవీలలో అయితే, అందుకు కొంచెం వాతావరణం అయితే చల్లగా ఉంది, కొంచెం మంచిగా ఉంది.
వర్షం ఇక్కడ ఏం పడతలేదుగా మరి.
లేకపోతే మా చోటుగాడు ఆయపాయ చేసిండు.
అంటే
దేవరకొండ బస్సు పోతుంది, దేవరకొండ, మల్లెపల్లి, మాల్, చింతపల్లి. చాలామంది కామెంట్ పెట్టిర్రు ఎక్కడ మీది ఎక్కడ మీది అని. మాల్ అంటే మాల్ ఎక్కడ అని పెడుతురు.
మాలేంటిది అది షాపింగ్ మాల్
మాల్ మాల్ అంటే షాపింగ్ మాల్ అనుకుంటాం కదా, మాల్ అంటే తెలియదు కదా.
అంటే వాళ్ళకి తెలియదు.
అందుకే మాల్ మల్లెపల్లి చింతపల్లి అంటేనే తెలుస్తుంది.
మాల్ ఊరు కూడా ఉంటుందా అప్పుడు.
దేవరకొండ నల్లగొండ జిల్లా అంటేనే తెలుస్తుంది. చాలామందికి మాల్ అంటే అర్థమవుతలేదు.
చెత్త అయితే ఏం లేదు, మంచిగా నీట్గానే వచ్చింది సరే స్టాకు.
మేమైతే ఇక ఏదైనా కూడా ఇట్లా లూజ్ తెప్పించేసి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ప్యాకింగ్ చేసి అయితే ఇట్లా పెడతాం. అగో ర్యాక్లలో పెట్టినాం కదా, అట్లా ప్యాకింగ్ పెట్టేస్తాం అన్నట్టు. నిన్ననే హనీస్ వచ్చినాయి, మొన్న హనీస్ వీడియో కూడా పెట్టినా కదా నేను. నెక్స్ట్ ఆయిల్స్ తెప్పియాలి, కొన్ని ఆయిల్స్ అయిపోయినాయి. ఈ ఆయిల్స్ సీసమి కోల్డ్ ప్రెస్డ్ గానుగ నూనెలు ఇవి, పల్లి నూనె, ఇది కుసుమ నూనె, అది సన్ఫ్లవర్ ఆయిల్. ఇట్లా రకరకాల ఆయిల్స్, హనీసు, కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే మన దగ్గర చాలా రకాలు అయితే దొరుకుతాయి.
ఎవరైనా సరే డ్రై ఫ్రూట్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన షాప్కి అయితే వచ్చేయండి. మన షాప్ అడ్రస్ కూడా హైదరాబాద్ సిటీలో ఎల్బీ నగర్ దగ్గర, ఎల్బీ నగర్ దగ్గర Karmanghat X road, Indira Nagendra theatres ఉన్నాయి కదా, వాటికి దగ్గరనే ఉంటుంది మనది. అడ్రస్ కోసం అయితే Indira Nagendra theatres, Karmanghat X road main address. ఇక శనగలు అయితే ప్యాకింగ్ చేసింది విజయరాణి, అయిపోయింది. నెక్స్ట్ ఏంటి,
ఇంకా పెసర్లు
పెసర్లేనా? నెక్స్ట్ అయితే పెసర్లు ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు. శనగలు అయితే అయిపోయినాయి కాబట్టి ఇంకో ఇట్లా హాఫ్ హాఫ్ కేజీ ప్యాకింగ్ చేస్తే
ఆ లూజ్ ఇస్తే తీసుకుంటలేరు, అలవాటు అయిపోయింది ఆ ప్యాకింగ్. ప్యాకింగ్ ఉంటేనే తీసుకుంటారు కొంతమంది.
దా తీసుకురా. ఇవన్నీ మళ్ళీ ప్యాక్ చేసిన ఈ ప్యాకెట్స్ అన్నీ ఇగో ఇక్కడ ర్యాక్లో పెట్టేస్తాం. ఆల్రెడీ పెసర్లు ఉన్నాయి ఇక్కడ కొన్ని, అవి అయిపోతే
పెసర్లు ఉన్నా చేయాలి. ఒకటేసారి చేసి పెడితే ఒకవేళ మనం ఇంటికి పోయినా ఎక్కడికైనా పోయినా పిల్లలు
ఈ మధ్యన మేము జర ఊర్లో ఎక్కువ తిరుగుతున్నాం కాబట్టి ప్యాకింగ్ అన్ని చేసి పెడితే ఎప్పుడైనా మా పిల్లలు కూడా కూర్చుంటారు కదా షాప్లో, వాళ్ళు అమ్మడానికి అయితే ఈజీగా ఉంటుంది అన్నట్టు.
అప్పుడు ఈజీగా ఉంటుంది.
సేమ్ పెసర్లు కూడా
హాఫ్ హాఫ్ కేజీ ప్యాకింగ్
అంతే, హాఫ్ హాఫ్ కేజీ ప్యాకింగ్ కొట్టేసి అయితే ఆ ర్యాక్లలో పెట్టేస్తాం మేము. నెక్స్ట్ అంజీర్ చేస్తాను నేను. అంజీర్ కూడా ప్యాకింగ్ ఎట్లా చేస్తానో అది కూడా చూపిస్తాను చూడండి. ఇగో అంజీర్, అంజీరా పండ్లు అంటాం కదా, అంజీర్ ఇది. నెక్స్ట్ అయితే అంజీర్ కూడా చూపిస్తాను నేను. ఈ పెసర్లు అయిపోగానే నేను ప్యాకింగ్ చేస్తాను ఇప్పుడు చూడండి. పెసర్లు కూడా హాఫ్ హాఫ్ కేజీ ప్యాకింగ్ అయితే అయిపోయినాయి. ఇవి కూడా ప్యాకింగ్ చేసేసి మొత్తం సీలింగ్ కొట్టేసి అక్కడ ర్యాక్లలో పెట్టేస్తే మనకు ఒక పని అయితే అయిపోతుంది. ఇక
అంటే మిల్లెట్స్ వచ్చినప్పుడు ఎక్కువ పని ఉంటుంది. ఆల్రెడీ మిల్లెట్స్
మిల్లెట్స్ కొర్రలు సామలు అరికెలు వచ్చినప్పుడు మాకు పని ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మిల్లెట్స్ అంటే సేమ్ ఇగో బియ్యం లెక్కనే ఇక్కడ ఉన్నాయి కదా, ఇగో ఇవి ఎదురుగా సేమ్ బియ్యం లాగానే క్వింటల్ ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోల బ్యాగులు ఒక ఐదు వస్తాయి కదా, క్వింటల్ కంటే ఎక్కువనే వస్తాయి.
క్వింటల్ వస్తాయి అవి. క్వింటల్ అంటే క్వింటల్ అవుతుంది.
ఐదు కదా, క్వింటల్ ఇరవై ఐదు కిలోలు అవుతాయి.
ఆహా, క్వింటల్.
అట్లా ఎక్కువ పని ఉంటుంది ఆ రోజు. మొన్న వచ్చినాయి, మళ్ళీ ఇక అవి అయిపోయిన తర్వాత తెప్పియాలి.
ఇంకెప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ ఇవి, చిన్న చిన్న ఐటమ్స్.
ఇప్పుడు అన్ని చిన్న ఐటమ్స్ ఇవి. ఈ చిన్న చిన్న ప్యాకింగ్ కొట్టేసి
రాగులు పది కిలోలు ఇంకా రాగులు ఉన్నాయి.
రాగులు రాగులు పది కిలోలు తెచ్చినాగా.
ఆ మధ్య ఎండకు అడుగుతుర్రు అని తెస్తే ఇప్పుడేమో వాతావరణం చల్లబడింది.
ఎండాకాలం చాలామంది అడుగుతుర్రని పది కిలోల రాగులు అయితే తెప్పించినాం. నిన్న మొన్న బాగా అడిగిర్రు రాగులు, ఎందుకంటే ఎండ బాగా ఉండే కదా, ఎండ బాగా ఉందని చెప్పి అడిగిర్రు. ఇక కొద్దిగా ఇలా చల్లబడ్డది నిన్న ఇవాళ రెండు రోజులు. ఇగో ఇక్కడ ఇదంతా ఉంది, ఇదంతా తీసేయాలి.
చల్లబడ్డ
కాటన్స్ అన్నీ కాటన్స్ అన్నీ తీసి అమ్మేసేయాలి.
అక్కడ పెట్టేసాయి.
తీసుకురాను కొన్ని.
నేను తీసుకొస్తాను ఇంకా.
ఆల్రెడీ ఇక్కడ పెసర్లు ఉన్నాయి కదా, ఈ పెసర్ల ర్యాకులనే పెట్టేద్దాం ఇవి కూడా.
మంచిగా
పైన ఆల్రెడీ జీనీ మిల్లెట్స్ పౌడర్ చూపించిన already. Genie powder, Genie millet powder, millet traditional mix అందరు తినొచ్చు అది, పిల్లలు కానీ పెద్దలు కానీ హెల్త్కి మంచిది అది. కాదర్వల్లి గారిది అది జీనీ పౌడర్.
ఇంకా చియా సీడ్స్
అంజీర్ సూపర్ అంజీర్ వచ్చింది, వైట్ ఫుల్ వైట్ ఉంది అంజీరు. అది కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేద్దాం. ఇక మనం రెగ్యులర్గా చేసే పని ఇది అనుకోండి, ఏంటంటే మనం రెగ్యులర్గా చేసే పని ఇది. కాకపోతే రో
పక్కన ఉందిగా కొంచెం,
రోజు కొన్ని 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 ఐటమ్స్ అయితే ప్యాకింగ్ చేసుకుంటాం మేము.
ఆడ కూడా ఉంది, తీసుకురా కొంచెం ఉండగా.
తెచ్చిన తెచ్చిన ప్యాకెట్స్ ఏవి
టూ ఫిఫ్టీ గ్రామ్స్ అక్కడ ఉన్నాయి చూడు.
ప్యాకింగ్ కొట్టేయాలి. పావు కిలో ప్యాకెట్స్ ప్యాకింగ్ కొట్టేసి అట్లే కొన్ని హాఫ్ కేజీలు, కొన్ని పావు కిలోలు, కొన్ని వంద గ్రాములు కూడా ప్యాక్ చేయాలి.
వంద గ్రాములు ఉన్నాయి వద్దు.
ఉన్నాయి వంద గ్రాములు కానీ ప్రస్తుతానికి అవి కూడా చేస్తాం అన్నట్టు మేము. ఇట్లా లూజ్ తెప్పించేసి ఇక ప్యాకింగ్ చేసుకొని ఇక సేలింగ్ అయితే చేసుకోవాలి మనం. ఎందుకంటే సామాన్ వచ్చిన తర్వాత ఉత్త కూర్చోలేము మేము. ఇక కంపల్సరీగా ప్యాకింగ్ చాలా ఉంటుంది. ప్యాకింగ్ విడిచిపెట్టి మేము ఎక్కడ పోలేం, ఊర్లో అటు ఇటు కూడా పోలేం ప్యాకింగ్ విడిచిపెట్టి.
అలా పోయిన సందర్భాలన్నీ లేవు.
చాలాసార్లు పోయినా కానీ అట్లా పోతే మాకే నష్టం జరుగుతుంది. ఇక్కడ ప్యాకింగ్ చేసేది విడిచిపెట్టినట్టు అయితే కొట్టేసిన
ఇప్పుడు పావు కిలో హాఫ్ కేజీ చెయ్యి, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. మొన్న మొన్ననే చేసి పెట్టినాము,
వంద గ్రాముల ప్యాకెట్లు ఉన్నాయి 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 కింద ఉన్నాయి.
ఉన్నాయి ఇక్కడ కింద ఉన్నాయి.
హండ్రెడ్ గ్రామ్స్ అవసరం లేదు ఇప్పుడు, ఓన్లీ జస్ట్ ఫర్ పావు కిలోస్. పావు kilos half K G packet, half K G ఒకటి ఉంది, అవి కూడా చేయాలి.
హాఫ్ కేజీ ఒకటి చేయండి.
హాఫ్ కేజీ ఒకటి, మిగతా పావు కిలో చేసేద్దాం. మనం ఏదో ఈజీ అనుకుంటారు చాలామంది, షాపే కదా ఫ్రీగా కూర్చోవచ్చు కదా అనుకుంటారు, కానీ వర్క్ చాలా ఉంటుంది షాప్ అయినా. కాకపోతే కొద్దిగా నీడకు అనుకోండి అంతే, కొద్దిగా నీడ కూర్చోవచ్చు అంతే, కానీ వర్క్ అయితే హెవీగా ఉంటుంది.
ఎండకు పోయి చేసే వాళ్ళకంటే ఇంక ఇది చాలా బెటరే కదా.
ఎండకు పోయేదానికంటే బెటరే, కానీ ఇంకా దీని పని దీనికే ఉంటుంది కదా. ఇప్పుడు సాఫ్ట్వేర్ పని సాఫ్ట్వేర్కేనా, హార్డ్వేర్ పని.
ఇంకా ఇంకా మనది అట్లా కాదు, చేసుకొని అమ్ముకుంటేనే పైసలు, లేకుంటే లేదు.
మనం ఇదంతా ప్యాక్ తెచ్చి సామాన్ తెచ్చి ఉత్తా కూర్చుంటే నడవదు. మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అయ్యి డబ్బులు సంపాదించాలంటే
అయితే మీరు తినేవి, మీరు ఎక్కడ పోయేది అన్నీ చూపించడం అవసరమా అంటే అది ప్రతి ఒక్కటి అవసరమే.
అది అంతే.
వీడియో పెడితేనే పైసలు వస్తాయి.
ఇది ఏంటంటే డైలీ వ్లాగ్స్, ప్రతిరోజు మన వ్లాగ్స్ మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, ఏమేం చేస్తున్నాం ప్రతి ఒక్కటి పెట్టుకుంటా పోతేనే మనకు అది ఛానల్ అనేది గ్రో అవుతుంది, పికప్ అయిపోతుంది అన్నట్టు. అందుకే ఎవ్రీడే డైలీ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉన్నాం మేము. మాకైతే సపోర్ట్ చేయండి. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. రేపు ఇంకో మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాం. ఇంకా.